అందరికీ నమస్తే, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు GS farms and agriculture YouTube channel. ఈరోజు మనం వచ్చేసి Telangana state Peddapalli district Peddapalli to Manthani highway అనుకొని రంగాపూర్ గ్రామంలో అవుతున్నాం. ఇక్కడ డ్రాగన్ ఫామ్ తోట అవుతున్నది. ఇక్కడ యువ రైతు నరేష్ గారు అయితే డ్రాగన్ ఫామ్ తోట సాగు చేస్తున్నారు. వారు ఏం చదువుకున్నారు, ఎన్ని ఇయర్స్ అవుతుంది ఫామ్ స్టార్ట్ చేసి, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, ఏమేమి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మళ్ళీ ఇందులో ఏంటంటే అన్న ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది చూజ్ చేసుకున్నారు, అది ఎలా చేస్తున్నారు అనేది అయితే తెలుసుకుందాం.
హాయ్,
అన్న మీరు ఏం చదువుకున్నారు?
నాది MBA complete అయిపోయింది. 2011 pass out. 11 తర్వాత 13 2 years job చేసిన హైదరాబాద్లో. 2 years తర్వాత 2013 తర్వాత ఇటు వచ్చేసిన ఫార్మింగ్ సైడ్.
ఫార్మింగ్ ఎందుకు వచ్చారు అన్న ఫార్మింగ్ సైడే?
ఫార్మింగ్ సైడ్ అంటే అప్పుడు నాకు స్పెసిఫిక్గా పెద్ద రీజన్స్ ఏం లేదు ఫార్మింగ్ సైడ్ రావడానికి. ఎందుకంటే మా మమ్మీ ఇక్కడ మాకు 10-15 acres land ఉంది. సో ఈ వీటిని అక్కడ ఉండి సంపాదించే కంటే వీటిని కాపాడడం అప్పుడు పెద్ద టాస్క్ అయిపోయింది అప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఇక ల్యాండ్ ఆక్యుపేషన్ అవన్నీ చాలా కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. సో వాటి వల్ల నేను ఇటు వచ్చి వీటిని మెయింటైన్ చేయడం కరెక్ట్ అనిపించింది. సో మా బ్రదర్ని డిసైడ్ చేసుకొని ఒకరు జాబ్ ఒకరు ఫార్మింగ్ అనేసి నేను ఇటు సైడ్ వచ్చేసి.
ఈ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారన్న?
ఈ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు నా ఇన్వెస్ట్మెంట్ ఏమని అనుకుంటే ఎకరానికి అప్పుడు 9 lakhs investment రఫ్గా మీకు క్యాలిక్యులేట్ చేసి పెట్టుకుంది, ఓకే. కానీ ఇక్కడికి వచ్చి చూసి సాయిల్ టెస్ట్ చేయించిన తర్వాత ఇవన్నీ మీన్స్ ల్యాండ్ లెవెల్ లేకుండా ఉండడం వల్ల వీటికి అయ్యే ఖర్చు ఎక్కువ అయిపోయింది. సో నేను కంప్లీట్గా దీన్ని మొత్తం సాయిల్ని ఒక 1.5 feet హైట్తో వచ్చేటట్టు ఈ 2.5 ఎకరాస్కి 6 lakhs మట్టికే ఖర్చు అయింది. రెడ్ సాయిల్ పోసుకున్నా.
ఓన్లీ మట్టి.
సో ఓవరాల్గా నాకు 22 lakhs అయింది. మామూలుగా రఫ్గా అయితే 18 lakhsలో కంప్లీట్ అయిపోయేది. అట్లా నాకు 22 నుంచి 24 lakhs రాక అయింది అప్పుడు 2022లోనే 2లోనే.
2022లో. మనీ ఎలా తీసుకున్నారు మరి? అంటే ఓన్ మనీయా లేకుంటే లోన్ ఏమైనా ఉందా?
అంటే లేదు లేదు, అట్లేం లేదు. 15 lakhs ఇచ్చారు.
15 lakhs ఇచ్చారు.
నా దగ్గర సేవింగ్స్ ఒక 10 lakhs ఉండే, వాటిని ఇంకొక 2-3 lakhs rotation అయిన కొద్దీ బయట నుంచి తీసుకురావడం అట్లా చేసిన.
ఇప్పుడు మీరు లోన్ అన్నారు కదా 15 lakhs అని, దేని గవర్నమెంట్దేనా?
అవును అవును.
అంటే సబ్సిడీ ఏమన్నా ఉంటుందా?
లేదు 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 లేదు, అదేం లేదు. సబ్సిడీ ఎలాంటి సబ్సిడీ లేదు.
పర్సనల్ లోనా?
ఒకప్పుడు పర్సనల్ లోన్ అన్నట్టే, మార్ట్గేజ్ లోన్ అంటే పర్సనల్ లోన్ అన్నట్టే. దానికి రెగ్యులర్గా EMI pay చేయాల్సి వస్తుంది. 6 monthsకి 2 lakhs అట్లా. సో అదే తీసుకున్నా. మా సబ్సిడీ అప్పుడు ఉంది అని చెప్పారు, కాకపోతే ఆయిల్ ఫామ్కి ఇచ్చారు కానీ దీనికి ఎలాంటి సబ్సిడీ ఇవ్వలేదు. ఇంకా వస్తుంది అని చెప్తున్నారు కానీ ఇంతవరకు అయితే ఎలాంటిది రాలేదు సబ్సిడీ, ఎలాంటి సబ్సిడీ లేదు. ఈవెన్ డ్రిప్ కూడా సబ్సిడీ లేదు ఆ టైంలో.
ఫైవ్.
ఇప్పుడు వస్తున్నది అంటారు, ఇప్పుడు కూడా నాకు ఎప్పుడు నేను అప్లై చేసుకోలేదు, అది ఇవ్వలేదు.
ఇప్పుడు ఈ ఫాము పెట్టినాక ఎన్ని మంత్స్ క్రాప్ వచ్చింది?
ఇది మనం యాక్చువల్లీ అయితే ఇది మంచి స్టెమ్ తీసుకొచ్చి పెడితే 9 మంత్స్లో క్రాప్ వచ్చేస్తుంది.
ఆ!
కాకపోతే నేను ఆ టైం వరకు నాకు ల్యాండ్ అంతా ఇవి ఇన్స్టాలేషన్స్ అంతా రెడీ కాలేదు.
హ్మ్.
సో నేను జనవరిలో ప్లాన్ చేసింది మార్చి వరకు అయిందండి. సో మార్చిలో ప్లాన్ చేసే వరకు మాకు కొంచెం ఇబ్బంది అయింది, మొక్కలు చనిపోవడము, కొత్త ల్యాండ్కి అవి అలవాటు కాకపోవడంతో కొంచెం ఇబ్బంది అయింది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ టైంలో మధ్యలో మక్కేసి పెట్టేసినాం.
హ్మ్.
సో అట్లా కొంచెం రికవర్ అయింది. ఒక 500 ప్లాంట్స్ అట్లా కొన్ని పోయినాయి.
హ్మ్.
ఇక
మళ్ళా అవి రీప్లాంట్ చేసిండ్రా?
అవి రీప్లాంట్ అప్పుడు చేయలేదు, ఇక కొంచెం వెయిట్ చేసినాం.
ఆ!
తర్వాత ఇప్పుడు దాన్ని రీప్లాంట్ చేయాలి. ఆ టైంలో మాకు అవి ఎక్స్ట్రా ఉండే, కొన్ని ఎక్స్ట్రా ఫిల్ఫిల్ చేసినాం, కానీ అవి అట్లే ఉన్నాం.
ఆ! హ్మ్.
ఎందుకంటే వచ్చే స్టెమ్ని కాపాడుకుంటే సరిపోతుంది, మళ్ళీ కొత్తగా పెట్టాలంటే మళ్ళీ వేస్తాం, నెక్స్ట్ ఇయర్ అవుతుంది అని చెప్పి ఇప్పుడు మన దగ్గర ఉన్నవి స్టెమ్స్ మళ్ళీ అవి రీప్లేస్ చేస్తాం.
హ్మ్. ఆ!
అట్లా
అన్న, మీరు ఫామ్ స్టార్ట్ చేసినాక ఎన్ని మంత్స్ క్రాప్ వచ్చింది? First crop?
First crop వచ్చేసి నాకు 15 మంత్స్ పట్టింది. ఎందుకంటే ఇది రెగ్యులర్ మంచిగా పెట్టుకుంటే 9 మంత్స్లోనే క్రాప్ వస్తుంది, అంటే జూన్ నుంచి వెళ్ళి మార్చి వరకు.
ఆ! హ్మ్.
కాకపోతే నాకు కొంచెం ఇబ్బంది అయ్యి ల్యాండ్ తొందరగా రెడీ కాకపోయేసరికి జనవరిలో పెట్టుకుందాం అనుకున్నది మార్చిలో పెట్టాల్సి వచ్చింది.
హ్మ్.
సో మార్చిలో పెట్టినా కాబట్టి నాకు ఫస్ట్ క్రాప్ అందలేదు.
హ్మ్.
సో అది నెక్స్ట్ ఇయర్కి వచ్చింది.
ఆ!
సో 15 మంత్స్ అట్లా పట్టింది ఫస్ట్ క్రాప్, 15 మంత్స్ అట్లా పట్టింది.
15 మంత్స్ అట్లా పట్టింది. అంటే దీనికి పెట్టుకోవాల్సిన సీజన్ ఏమన్నా ఉంటుందా?
పెట్టుకోవాల్సిన సీజన్ అన్ని మంత్స్లో పెట్టుకోవచ్చు, ఎక్సెప్ట్ 3 నెలలు పెట్టుకోవద్దు సమ్మర్లో, మార్చ్, ఏప్రిల్, మే.
హ్మ్. సమ్మర్‌లో పెట్టుకోవద్దు. హ్మ్.
ఈ 3 నెలలు తప్ప ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ల్యాండ్ రెడీగా ఉంటే జనవరి మీన్స్ ఇది జూన్, జూలై, ఆగస్ట్ అట్లా కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆ టైంలో మనకు అన్నీ కొంచెం ఇంత పెద్దగా ఫామ్ పెట్టినప్పుడు మిగతా పనులన్నీ చేయలేము. అంటే మాన్యువల్ ఫిల్ చేసుకోవడము, వర్షంలోనే ఇబ్బంది అవుతుంది, వాటి చుట్టూ బెడ్ రేజ్ చేయాలి, అట్లా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
సో ఆ 3 నెలలు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
ఇబ్బంది లేకుండా అప్పుడు కూడా పెట్టేసుకోవచ్చు.
హ్మ్.
కొంచెం వాటర్ స్టోర్ కాకుండా ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. ల్యాండ్ ప్రిపరేషన్ అప్పుడు మాత్రమే ఇది పాసిబుల్ చేయవచ్చు.
ఆ! దీనికి ల్యాండ్ ఎప్పటికి డ్రై ఉండాలా?
డ్రై అని కాదు, ల్యాండ్ పనున్న పర్లేదు, కాకపోతే మొక్క దగ్గర వాటర్ స్టోర్ కావద్దు.
ఆ! మొక్క దగ్గర వాటర్.
మొక్క దగ్గర వాటర్ అస్సలు స్టోర్ కావద్దు. మొక్క దగ్గర వాటర్ స్టోర్ అయితే 24 అవర్స్లో దానికి వేరుకుళ్ళు లాగా వస్తుంది, రూట్ స్టెమ్ అది ఖరాబ్ అయిపోతుంది, స్టెమ్ అక్కడికే స్పాయిల్ అయిపోతుంది, పెట్టుకున్నంత వేస్ట్.
ఆ! హ్మ్. హ్మ్.
అందుకే రేజింగ్ బెడ్తోనే ఇది చేయాలి.
హ్మ్.
అది నువ్వు ట్రెల్లిస్ మెథడ్ పెడతావా, ఫోల్డింగ్ మెథడ్ పెడతావా, ఏ మెథడ్ అయినా కనీసం నీకు 1.5 ఫీట్ హైట్ వచ్చేటట్టు పెట్టుకోవాలి.
హ్మ్. ఇది ఏ మెథడ్ అన్న?
ఇది folding method.
Folding method.
Folding method
పోలుకి ఎన్ని చెట్లు ఉంటాయి?
ఫోల్కి 4 ఫేసెస్కి 4 ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట.
4 ప్లాంట్స్ ఉంటాయి.
4 ప్లాంట్స్ పెట్టుకుంటాం.
హ్మ్.
సో అట్లా దానికి రింగ్ వేరే ఉంటుంది.
హ్మ్.
ట్రెల్లిస్ మెథడ్లో ఈ రింగ్ ప్లేస్లో వేరే మన ఏది వైర్ బెండింగ్ వైర్స్ వస్తాయి. సో ఆ వైర్స్ వాడతారు అనమాట. కొందరు అవి వాటి ప్లేస్లో కాపర్ వైర్ అవి వాడతారు. కొందరు ఒక్కొక్క మెథడ్ వేరే ఉంటుంది వాడే మెథడ్. ట్రెల్లిస్ మెథడ్ అని ఉంటుంది. దాంట్లో ఎలాంటివి అయినా వాళ్ళ ఇష్ట ప్రకారం వాడచ్చు, ఖర్చు పెంచుకోవాలనుకున్నా తగ్గించుకోవాలనుకున్నా. కాకపోతే అలా ఇలా 20 ఇప్పుడు ఎకరానికి పడిన ప్లాంట్ అలా 20 గుంటాస్లోనే ఫిల్ అవుతాయి. క్రాప్ ఎక్కువ వస్తుంది, క్రాప్ ఎక్కువ వస్తుంది.
ఎక్స్ట్రా చెట్లు పడతాయి.
ఇంకోటి ఏంటంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. చిన్న ఈ చెట్టుకు అవి ఏదన్నా డిజీజ్ వస్తే అది ఆ లైన్కి మొత్తానికి స్ప్రెడ్ అయిపోతుంది. కానీ వీళ్ళు అట్లా కాదు, దీనికి మధ్యలో కనీసం 8 feet gap, 10 to 10, 10 into 8 feet gap ఉంటుంది. సో ఈ గ్యాప్ వల్ల ఆ చెట్టుకి ఏమన్నా నిమటోడ్స్ అటాక్ అయినా, ఇంకేమన్నా వేరుకుళ్ళు లాగా ఇట్లా ఏమన్నా అటాక్ అయినా కూడా దీనికి స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా తక్కువ.
ఏమేమి డిసీజులు వస్తాయన్న వీటిలో?
చాలా రకాల డిజీజెస్ వస్తాయి. కాకపోతే మనం చేసే పద్ధతిని బట్టి కూడా డిజీజ్ వస్తాయి. అడవులుగా మీన్స్ యూరియా ఫెర్టిలైజర్స్, ఈ డిఏపిలు ఇవి వాడితే మొక్క స్ట్రెంత్ పెరుగుతుంది, అట్లాగే వీక్ కూడా అవుతుంది. ఎందుకంటే ఎక్కువ రెసిస్టెన్స్ పవర్ కోల్పోతుంది. కోల్పోయినప్పుడు చిన్నగా ఏదైనా కూడా, చిన్నగా ఏ పురుగు వచ్చినా కూడా అది ఖరాబ్ అయిపోతుంది. మీన్స్ తెగుళ్ళు ఎక్కువ వస్తాయి అలాంటి టైంలో. సో తెగుళ్ళ కంటే తట్టుకోవడానికి ఏంటంటే ఆర్గానిక్ మెథడే బెస్ట్ దీనికి, తెగుళ్ళకు తట్టుకోవడానికి. నేను ఆర్గానిక్ చేయమని చెప్పట్లేదు, నేను చేస్తుంది అయితే ఆర్గానిక్. నేను ఆర్గానిక్ చేయడం వల్ల నాకు ఎలాంటివి తెగుళ్ళు కానీ ఎలాంటి రోగాలు కానీ లేవు. ఒక జస్ట్ ఒక నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తా, నీమ్ ఆయిల్తో పాటు మైక్రోన్యూట్రియంట్స్, నీమ్ ఆయిల్ అట్లా స్ప్రెడ్ చేస్తుంటా. ఏమన్నా సమ్మర్లో అయితే కొన్ని ఉంటాయి మన అవి స్ప్రే చేస్తాం అనమాట. బయోస్టిమ్యులేట్స్ అని ఉంటాయి, గ్రీన్ మిరాకిల్ అని ఉంటుంది. తర్వాత కొన్ని రకాల బయోస్టిమ్యులేట్స్. తర్వాత మరీ ఎండ టెంపరేచర్ ఎక్కువ అయిపోతే క్యాలిన్ స్ప్రే అని ఉంటుంది అనమాట. సున్నం లాగా, అంటే ఒక పొర మొత్తం సున్నం లాగా, ఇంటికి ఎలాగో గోడలకి ఎలాగో సున్నం కొడతాం, వీటికి కూడా అలాగే కొట్టుతాం. సన్ నుంచి డైరెక్ట్ రిఫ్లెక్ట్ అవ్వకుండా, ఎండ పడకుండా ఉండడానికి అది స్ప్రే చేస్తాం అట్లా.
ఎండ పడకుండా. ఇప్పుడు ఇది చెట్లు కట్ చేస్తారా అన్న స్టెమ్స్ పెరిగిన కొద్దీ?
ఇప్పుడు డిసెంబర్లో, అంటే ఇప్పుడు జూన్ నుంచి వెళ్ళి నవంబర్ వరకు క్రాప్ వస్తుంది. మే ఎండింగ్లోనే స్టార్ట్ అవుతుంది. కాకపోతే మే ఎండింగ్లో ఫ్లవర్ డ్రాపింగ్ ఇష్యూ ఎక్కువ ఉంటుంది, టెంపరేచర్ ఇష్యూ వల్ల. సో మనము నవంబర్లో అయిపోయిన తర్వాత, నవంబర్ అయిన తర్వాత మొత్తం క్రాప్ అంతా అయిపోతుంది. అప్పుడు ఏం చేయమంటే ఈ ఫోల్ చుట్టూ ఉన్న స్టెమ్స్ అన్ని కట్ చేసేస్తాం. స్టెమ్స్ అన్ని కట్ చేస్తాం.
అంటే ఇక్కడ వరకు కట్ చేస్తారా? ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా.
ఆహా, ఇక్కడ వరకు కట్ చేస్తాం. ఇక్కడ వరకు కట్ చేస్తే ఇప్పుడు ఒకటి కట్ చేస్తాం కదా, ఇది రెండు వచ్చింది. సో ఈ రెండు కట్ చేస్తే మళ్ళా నాలుగు వస్తుంది.
నాలుగు వస్తాయి,
సో అట్లా ఎవ్రీ ఇయర్ అది రిపీటెడ్ అవుతుంది, పెరుగుతూనే ఉంటుంది అనమాట.
పెరుగుతూనే ఉంటాయి. ఇవి మళ్ళా పనిచేస్తాయి కదా మొక్కలకు అన్ని
అన్ని పని చేయవు. ఏదైతే ఇప్పుడు ఇది ఫ్రూటింగ్ వచ్చిందా, మీన్స్ ఫ్లవర్ వచ్చిందా, దీనికి ఫ్రూట్ వస్తుంది. ఫ్రూట్ వచ్చిన తర్వాతనే దీన్ని మనము స్టెమ్ని కట్ చేసి నర్సరీ పంపించి నర్సరీ ప్రిపేర్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ వచ్చిన ప్రతి ఒక్క బ్రాంచ్ అనేది పనిచేయదు, నర్సరీకి పనిచేయదు.
పని చేయదు. అంటే ఇప్పుడు ఈ ప్రతిదీ ఫ్రూట్ వచ్చింది అయితే పనిచేస్తుంది.
ఫ్రూట్ వచ్చిందే పనిచేస్తుంది దానికి.
అది మళ్ళీ ఎన్ని మంత్స్ క్రాప్కి వస్తుంది?
అది 9 మంత్స్లోనే క్రాప్ వచ్చేస్తుంది.
మరి ఇప్పుడు నార్మల్ ఇటువంటివి ఉన్నాయన్న ఇవి?
ఇవి మీకు అది ఎన్ని సంవత్సరాలకు వస్తుంది అనేది కూడా చెప్పరాదు. కొన్ని 4 ఇయర్స్ పట్టచ్చు, 5 ఇయర్స్ పట్టచ్చు, కొన్ని 3 ఇయర్స్ పట్టచ్చు. ఆ స్టెమ్ ఒక ముదిరింది అయితే అప్పుడే తెంపిన స్టెమ్ కూడా దీనిలో కాపుకొస్తుంది. అట్లా.
అన్న, ఇది ఫామ్ వచ్చేసి రోడ్డుకున్నది కదా, దొంగలు కానీ కోతుల భయం కానీ ఏం లేదా? దొంగల భయం, కోతుల భయం.
ఉంటది బ్రదర్, దొంగల భయం ఎందుకు ఉండదు, కోతుల భయం ఎందుకు ఉండదు? నెంబర్ ఆఫ్ కోతులు వస్తాయి అక్కడికి.
ఏం?
కాకపోతే మేము అక్కడ సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాం, మధ్యలో ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకున్నాము. కొంతవరకు అయితే దొంగల భయం నుంచి వెళ్ళి, అంటే దొంగల నుంచి వెళ్ళి కాపాడుకోగలుగుతాం. కోతుల నుంచి వెళ్ళి అంటే కొంచెం కష్టమవుతుంది. కాకపోతే ఇక అవి సౌండ్ కూడా వినవచ్చు వాటి కోతులది. అవి వచ్చినప్పుడు చూసుకోవాలి, అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇక సీసీ కెమెరా ఉండదు కాబట్టి మాకు కొంచెం ఫీల్ ఫ్రీ ఉండొచ్చు. కానీ ఇక కోతులు అయితే క్రాప్ ఉన్నప్పుడు మాత్రమే ఇబ్బంది అవుతుంది. ఆ 3-4 డేస్ మాత్రమే క్రాప్ ఉంటుంది. మిగతా టైంలో అది ఏమవుతుంది అంటే గ్రీనిష్ ఉండి కనబడదు. కాయ కూడా అది సేమ్ బ్రాంచ్లో కలిసిపోతుంది, కనబడదు. కాయ ఉన్న ఒక 4-5 డేస్ని మనం కవర్ చేసుకోగలిగితే సరిపోతుంది. అట్లా.
ఓన్లీ పండే గుర్తుపడతాయి తప్ప గుర్తుపట్టలేవు.
పండు వరకు గుర్తుపడతాయి, కాయలను గుర్తుపట్టలేవు. ఎందుకంటే ఇది బాగా రోడ్ బాగా దూరం నుంచి కూడా నీకు కలర్ కొంచెం పింకిష్ కలర్లో కనబడుతుంది. సో మంచి కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది కాబట్టి అవి ఎక్కడి నుంచైనా చూడగలుగుతాయి. మనం చూడాలి, చుట్టూ పొలం ఉంది కాబట్టి నాకు తొందరగా అటాక్ అవ్వడం కుదరదు. అట్లా.
మార్కెటింగ్ ఎలా అన్న?
మార్కెటింగ్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ పెట్టుకొని ఇక్కడే అమ్ముకోవాలనే కాన్సెప్ట్ కంటే నేను బయట అమ్ముకోవాలనుకున్నా. కాకపోతే బయటికి వెళ్ళేది ఇప్పుడు బయట నుంచి వెళ్ళి మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి చాలా చాలా ఫ్రూట్స్ ఇంపోర్ట్ అవుతున్నాయి ఇక్కడికి.
ఇంపోర్ట్ చేస్తా.
సో అవి ఏంటంటే వాళ్ళ కాంపిటీషన్ మనం తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు వాడే ఫెర్టిలైజర్స్, కెమికల్స్ కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, వాళ్ళ ప్రొడక్షన్ అనేది డబుల్ ఉంది. సో ఇక్కడికి వస్తుంది, అది క్వాలిటీ పరంగా బాగాలేదు. అదొకటి మాత్రం ఇక్కడ యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే క్వాలిటీ బాగాలేదు. సో మనం ఇక్కడ క్వాలిటీ ఇస్తే తీసుకుంటారా లేదా అనేసి ఫస్ట్ ఇయర్లో నేను మొత్తం నేను తీసుకురావడం పెట్టడమే ఫస్ట్ నుంచి వెళ్ళి నేను ఆర్గానిక్గానే పోయినా. అట్లా పోవద్దు ఎవరైనా, ఫస్ట్ ఆర్గానిక్గా పోవద్దు. ఫస్ట్ 1 year 1.5 year చూసిన తర్వాత ఆర్గానిక్కి కన్వర్ట్ అవ్వాలి. ఫస్ట్ ఇయర్ ఆర్గానిక్ పోవద్దు, ఎందుకంటే కొంచెం లాసెస్ కానీ బ్రాంచెస్ పెరగడం కానీ స్లో ఉంటుంది, చాలా స్లో ఉంటుంది, మామూలు స్లో కాదు, చాలా స్లో ఉంటుంది.
గ్రోత్ లో ఉంటుంది ఆర్గానిక్ కాబట్టి.
సో అట్లా ఏమైనా అది మనకు చేసే తప్ప తెలియని అది కదా. సో అట్లా నేను తెలిసి నేర్చుకున్నది అనమాట. అట్లయితే ఎవరు వెళ్ళొద్దు. 2 ఇయర్స్ తర్వాత మీకు ఆర్గానిక్ చేయాలనుకుంటే చేయండి, కాకపోతే ఫస్ట్ ఇయర్ 2 ఇయర్స్ చేయొద్దని చెప్తా. నేను అదే ఆర్గానిక్ చేసి ఇక్కడనే మార్కెట్ క్రియేట్ చేసిన. సో నా దగ్గరికి ఈ ఫ్రూట్స్ 4-5 డేస్లో మొత్తం అమ్ముడు పోతాయి. ఇక్కడికే వచ్చి నా దగ్గరికి వచ్చి ఇక్కడే నా దగ్గర షెడ్ ఉంటుంది, ఇక్కడికి లోపలికి వచ్చి మరీ తీసుకొని వెళ్తారు.
ఇక్కడికే అమ్ముతారా? ఇక్కడనే.
ఆల్మోస్ట్ రోజుకు 70 నుంచి వెళ్ళి టన్ వరకు వెళ్తుంది, సారీ క్వింటల్ వరకు వెళ్తుంది, క్వింటల్ వరకు వెళ్తుంది.
కిండలా.
అన్న, ఇప్పుడు మేజర్గా మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
First of all organic farming అనేది ఫస్ట్ నుంచి నాకు ఇంట్రెస్ట్. కాకపోతే మిగతా క్రాప్లలో ఎలా ఉంటుందంటే దాంట్లో వచ్చే ఈల్డింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అసలు ఈల్డింగ్ కూడా రాకపోవచ్చు చేయడం వల్ల.
ఆర్గానిక్ ఫార్మింగ్.
అంటే అది ప్యాడీలో ట్రై చేద్దాం అనేసి నాకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ ఉండే. ఈ ప్లాంట్ వచ్చేసి ఇది క్యాక్టస్ జాతికి చెందింది. సో ఇది చాలా సపోర్టివ్ అనమాట ఆర్గానిక్ ఇది. సో నేను చేయాలనుకున్నది దీని మీద ఆర్గానిక్ చేస్తే ఈ క్రాప్లో సూటబుల్, చాలా సూటబుల్ ఇది. కాకపోతే ప్రొడక్షన్ వైజ్ తగ్గుతుంది, కాదనట్లేదు. కాకపోతే ఇది తట్టుకుంటుంది అనమాట, ఆర్గానిక్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. సో అందుకోసమనే నేను ఫస్ట్ నుంచే ప్లాంట్స్ పెట్టక ముందు నుంచే ఇది ఒక 2 years ఈ ల్యాండ్ అంతా డ్రై చేసి ఒక 2 years వరకు ఎలాంటి క్రాప్స్ పెట్టకుండా దీని ల్యాండ్ అలాగే ఉంచి దాని తర్వాత ఈ ఫోల్స్ పెట్టడం అని ఇన్స్టాల్ చేయడానికి మళ్ళీ నాకు 1.5 year పట్టింది. సో ఈ సాయిల్ కూడా నేను మొత్తం వేరే దగ్గర నుంచి వెళ్ళి తీసుకొచ్చుకుందే. సో ఎప్పుడు ఫర్టిలిటీ ఉంటుంది అనేసి ఈ సాయిల్ కూడా వేరే దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాను. సో ఎలాంటి కెమికల్స్ కూడా ఉండకుండా, ప్రీవియస్ మనం ప్యాడీ చేసినాం కాబట్టి దాని తాలూకు అవశేషాలు ఏమైనా ఉంటాయన్న ఆలోచన రాకుండా దాదాపు ఆల్మోస్ట్ ఒక ఫీట్ వరకు హైట్ పెంచేసినాం ఈ మొత్తం సాయిల్ అంతా, మొత్తం 2.5 ఎకరాస్ని. అది 6 lakhs పట్టింది. దానికి అది నాకు అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ అయింది. ఆర్గానిక్ చేయాలని ప్లానింగ్ ఫస్ట్ నుంచి ఉంది కాబట్టి నాకు అదొక అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ అయింది.
ఇందులో ఏమేమి వాడతారన్న? అంటే ఇప్పుడు మందులు ఆర్గానిక్గా.
ఆర్గానిక్లో మనము బ్యాక్టీరియాస్, లైవ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు లైక్ NPK అనేది మేజర్. ప్రతి దాంట్లో నత్రజని, భాస్వరం, పొటాష్ అనేది ప్రతి మొక్కకు కావాల్సిన స్థూల పోషకాలు అంటాం. సో అవి మేజర్. వాటికి ఏం చేస్తామంటే మనము ఆల్రెడీ మాన్యువర్ ఇచ్చేస్తాం. అది ఆవు పెండ, గోమూత్రం అంటే అలాంటివి ఇచ్చేస్తుంటాం. సో అవి ఏంటంటే ఈ NPK bacteria పెరగడానికి అదొక ఫుడ్ అవుతుంది. మనం ఇచ్చే ఎరువు అనేది ఫుడ్డే.
ఫుడ్ ఫుడ్డే.
ఎందుకంటే మనం ఇచ్చే ఏంటంటే ఆ ఫుడ్ అవుతుంది. సో ఆ ఫుడ్ని తీసుకొని బ్యాక్టీరియాను ఆల్రెడీ భూమిలో ఉన్న పోషకాన్ని స్థిరీకరించి మొక్కకు అందిస్తుంది. సో దానికి NPK bacteria ఉంటుంది. సపరేట్గా కావాలంటే పొటాష్, PSBK, తర్వాత ఏది KSB అంటే phosphorus soluble bacteria, potash solubilising bacteria, zinc. తర్వాత అవి కాక మనము రెగ్యులర్గా ఏదన్నా పెండ మీన్స్ ఎక్కువ వేస్తాం కాబట్టి పెడ పురుగులు అంట, గ్రాప్స్ అంటాం. సో వైట్ గ్రాప్స్ ఎక్కువ వస్తాయి. వాటి కోసం మెటరైజం అసిఫోలి అని ఉంటుంది. అది ఎవ్రీ 15 డేస్కి, అది ఉన్నా లేకున్నా 15 డేస్కి అది తయారు చేసి ఎక్కించేయడమే ఆ మెటరైజం అసిఫోలి, అది ఇచ్చేస్తా. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా ఏమైనా తెగుళ్ళు రాకుండా ఉండడానికి ఎవ్రీ 15 డేస్కి ఆర్ మంత్కి ఒకసారి అయినా కంపల్సరీగా టైకోడర్మా సూడోమోనాస్ అని ఉంటుంది, అది ఎక్కిచ్చేస్తా.
మంత్కి 2-3 మంత్స్కి వేరియేషన్ల Metarhizium anisopliae, Verticillium lecanii, Beauveria bassiana అనేది ఒక మిక్స్డ్ కల్చర్ ఉంటుంది, అది ఎక్కిస్తా. మెయిన్ ఎక్కువ స్లరీస్ వాడతాం, ఈపీఎన్ స్లరీస్ అని ఇట్లా వాడతాం. సో ఇవన్నీ బ్యాక్టీరియాస్తో రిలేటెడ్ ఉంటాయి. మనము పంచామృతము గో అలాంటివి తయారు చేసి ఇచ్చేది కూడా ఉంటుంది. అవి కూడా
అన్న ఇప్పుడు మొన్న అక్కడ ఏదో తయారు చేస్తున్నారు కదా డ్రమ్ముల, అదేంటిది?
అవును, అది వచ్చేసి waste decomposer. waste Decomposer అదేంటంటే అది ఇప్పుడు జీవామృతంలో ఉన్న బ్యాక్టీరియాస్ అన్నీ స్థిరీకరించి ఒక ప్యాకెట్లో వస్తాయి అనమాట, పౌడర్ ఫామ్గా చేసి మనకి ఇస్తారు.
Waste decomposer. అందులో ఏమేమి వాడతారు అన్న?
సో దాన్ని మళ్ళీ మనము బెల్లం వేసుకొని ఒక 1 వీక్ అట్లా దాన్ని ఫెర్మెంటెడ్ చేసి దాని నుంచి మళ్ళీ తిరిగి ఎకరానికి ఒక 200 లీటర్ డ్రమ్ని మనము డ్రిప్ త్రూ ఈ పైప్ లైన్స్ ద్వారా డ్రిప్ త్రూ ఇచ్చేస్తాం. అట్లా వస్తుంది. దాన్ని మనం ఇంకో విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. ఎట్లా అంటే దాంట్లోనే మనకు ఇందులో మిగిలిన వేస్టేజ్ కానీ మనం తెంపంగా మన కొన్ని స్ప్లిట్ అయిపోతాయి కాయలు, అవి ఓవర్ స్ప్లిట్ అయినవి కూడా ఉంటాయి కదా. సో అది కూడా దాంట్లో గ్లూకోజ్ లెవెల్స్ ఉంటాయి. గ్లూకోజ్ బ్యాక్టీరియాకి గ్లూకోజ్ అనేది ఫుడ్ అనమాట. అది దాని గ్రోత్ ఎక్కువ కావడానికి, దాని నెంబర్ కౌంట్ ఎక్కువ కావడానికి అది. సో అలాంటివి వచ్చినప్పుడు కూడా 10 kgs వచ్చినా 20 kgs వచ్చినా ఆ డ్రమ్లో వేసి ఆ బ్యాక్టీరియా కలిపేసి ఒక 15 days అట్లా స్టోర్ చేసి దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసుకొని మళ్ళీ మొక్కలకి ఇస్తాం. అది బయో ఎంజైమ్స్ లా కన్వర్ట్ అవుతుంది. కావాల్సిన బ్యాక్టీరియా కూడా అన్ని బ్యాక్టీరియాస్ మనకు మొక్కలు అంటే బయట నుంచి వెళ్ళి ఆర్టిఫిషియల్గా ఇప్పుడు మనం ఏంటంటే ఒకప్పుడు అడవిలో ఉన్న బ్యాక్టీరియాలు అన్నీ అడవిలోనే ఉన్నాయి, వాటిలో ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి అవి అలాగే ఉన్నాయి. ఇప్పుడు మనం అంతా కెమికలైజ్డ్ చేసాం కాబట్టి తిరిగి మనం ఆ బ్యాక్టీరియాలు అన్నీ గ్రో చేసి తిరిగి మట్టికి ఇస్తాం.
కెమికల్స్ వాడినాం కాబట్టి ఇక
సో అవి ఒక్కసారి మట్టికి ఇస్తే ఆటోమేటిక్గా అవి పెరుగుతూనే ఉంటాయి.
పెరుగుతూనే ఉంటాయి.
దానికి ఫుడ్ అనేది మనం అందియాలి మళ్ళీ అది పెరగడానికి. అది కర్బనం అంటాం. కర్బనం అంటే ఆవు పేడ లేదా బర్రెలది, ఆవులది, గొర్రెలది ఇలాంటివి ఎరువు మనం సేకరించి చల్లుకుంటే సరిపోతుంది.
అన్న ఇప్పుడు మీరు పోలుకు పోలుకు 10 by 8 feets పెట్టుకున్నారు కదా డిస్టెన్స్, ఇందులో అదనపు పంటలు ఏమైనా సాగు చేసుకోరాదా మరి?
అవును, అదన పంటలు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు దీని మీద ఉన్న కాన్సన్ట్రేషన్ దెబ్బతింటది. ఇప్పుడు అదన పంటలు నేను వేయాలని అంటే మళ్ళా వాటికి ఏమైనా కెమికల్స్ కొట్టాల్సి వస్తే మళ్ళీ ఇది చేసి వేస్ట్ అవుతుంది.
అవును.
సో ఆర్గానిక్లో చేయాలంటే అన్ని ఆర్గానిక్లో కుదరవు. ఇప్పుడు ఇందులో చాలా వరకు కూరగాయలు పెట్టుకోవచ్చు, ఏం చేసుకోవచ్చు.
అంటే
కానీ అట్లా చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే మళ్ళీ వాటికి ఏమన్నా ఆర్గానిక్గా వర్కౌట్ కాకపోతే మళ్ళీ కెమికల్స్ వైజ్ పోవడానికి కూడా ఆప్షన్ ఉండదు. సో అట్లా వెరైటీగా నష్టం జరుగుతుంది.
ఒకసారి ట్రై చేసి చూడకపోయారు మరి ఆర్గానిక్గా, ఎందుకంటే కూరగాయలు.
చేసినాము కూరగాయలు అంటే బంతి చేసినాము. బంతి ఇట్లా మధ్య మధ్యలో బంతి పెట్టేసినాము. దానివల్ల పురుగు ఎక్కువ అయిపోయింది. ఆ పురుగు కోసం మళ్ళా ఎలాంటి మీన్స్ బయో ఫెర్టిలైజర్స్ అవన్నీ యూజ్ చేసినా కూడా అంత రిజల్ట్ అనిపించలేదు. సో మళ్ళీ అది దీనికి అటాక్ అయితే మళ్ళీ లేని ఇన్విటేషన్ తీసుకొచ్చి ఇన్విటేషన్ చేసినట్టు వేరే పురుగులకు కావచ్చు, వేరే బ్యాటరీలకు కావచ్చు అట్లా. సో అది చేసినాం.
మొక్క డ్యామేజ్ అవుతుంది ఇవి.
కాకపోతే అది కొంచెం వరకు అది కూడా మేము ఎట్లా చేసామంటే బంతి అనేది ఒక దానికి ఏమంటే రైజోబియం అనేది ఒక డెవలప్ అవుతుంది.
ఉమ్,
సో దానివల్ల నిమటోడ్స్ అనేది కంట్రోల్ అవుతాయి.
ఉమ్,
సో అందుకోసమని అప్పుడు పెట్టాల్సి వచ్చింది.
ఉమ్,
కాకపోతే అది అంత వర్కబుల్ అనిపించలేదు.
ఉమ్,
చేసుకుంటే ఇట్లా ఇవి చేసుకోవచ్చు. అంటే దున్నడానికి అనుకూలంగా అలానే దున్నాం. ఇప్పుడు పిల్లి పెసరు వేసినాం, మీకు కనిపిస్తుంది పిల్లి పెసరు వేసినాం.
ఉమ్,
ఆ పిల్లి పెసర లాంటివి, జనుము లాంటివి, జీలుగు లాంటివి వేసుకోవచ్చు.
ఉమ్,
అవి వేసుకొని డైరెక్ట్ వాటిని మళ్ళీ దున్నేసి మళ్ళీ అదే మట్టిని మన బెడ్లకు ఎగేసుకుంటే సరిపోతుంది.
ఆ,
అది కర్బనాన్ని పెంచుతుంది అనమాట ఈ పద్ధతి.
ఉమ్. మొక్క హెల్తీగా ఉంటుంది వాటి వల్ల.
మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. మనకు కావాల్సిన బ్యాక్టీరియా కావాల్సిన కర్బనాన్ని అందించినట్టు అవుతుంది.
ఉమ్.
అట్లా
అన్న, ఈ ఫీల్డ్లో మరి లాభాలు ఉన్నాయా?
ఫీల్డ్లో లాభాలు ఉన్నాయి
ఇప్పుడు మీరు వచ్చి 4 ఇయర్స్ అవుతుంది కదా, 4-5 ఇయర్స్ అవుతుంది, లాభాలు ఉన్నాయా?
అని అంటే మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో 2024 వరకు కూడా ప్రాఫిటబుల్ క్రాప్ అయ్యేది. 2025కి వచ్చేసరికి ఏంటంటే నేను చెప్పిన ఇంతకుముందు మీకు చెప్పినట్టు మహారాష్ట్ర నుంచి వెళ్ళి కర్ణాటక నుంచి వెళ్ళి ఫ్రూట్ బాగా ఇంపోర్ట్ అవుతుంది.
ఇంపోర్ట్ చేస్తారు.
ఆ ఇంపోర్ట్ని మనం కంట్రోల్ చేయకపోతే ఇక్కడ ఓవరాల్గా తెలంగాణలో 700 ఎకరాస్ మాత్రమే ఉంది డ్రాగన్ ఫ్రూట్.
ఉమ్, ఉమ్,
ఏ వెరైటీ అయినా అన్ని వెరైటీస్ కలుపుకొని హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము 700 ఎకరా.
ఉమ్,
ఆంధ్రాలో 900 ఎకరాస్ మాత్రమే ఉంది.
ఉమ్,
కానీ అక్కడ దానికి త్రిబుల్ ఉంది ఆంధ్రాలో కానీ మహారాష్ట్రలో కానీ.
ఆ,
సో వాళ్ళు ఇక్కడికి ఇంపోర్ట్ చేస్తున్నారు.
ఉమ్,
సో ఆ ఇంపోర్ట్ ఎక్కువ అయ్యేసరికి కాస్ట్ అనేది సడన్గా డ్రాప్ అయిపోతుంది.
ఆ,
అది సడన్గా డ్రాప్ అయింది కూడా. అంటే వాళ్ళ రెయిన్ సీజన్లో ఎవరు కొనకపోయేసరికి దాన్ని 50 రూపీస్కి తీసుకొచ్చారు.
ఉమ్.
వాళ్ళకి వాళ్ళకు మన అక్కడ రేట్ డ్రాప్ చేయరు, వాళ్ళు ఇక్కడికి వచ్చి రేట్ డ్రాప్ చేస్తారు.
కేజీ. ఆ,
వాళ్ళ దగ్గర కాన్స్టెంట్ రేటుకు వర్కౌట్ అవుతుంది, మన దగ్గర వచ్చి డ్రాప్ చేస్తారు.
ఉమ్,
అదేంటంటే ఒకేసారి దొరికేసరికి ఇది ఒక్కసారి డ్రాప్ అయింది, ఆ సీజన్ మొత్తానికి అదే రేట్ అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు దొరకనప్పుడు ఒకటే రేటు, దొరికిన తర్వాత కూడా అదే రేటుకు ఇప్పుడు కొనే కన్జ్యూమర్స్ ఏమున్నది అంటే అప్పుడు 50 రూపీస్కి వచ్చింది కదా, అప్పుడు 100 రూపీస్కి వస్తుంది. వాళ్ళకి 50 అంటే వీళ్ళకి 100 రూపీస్కి వస్తుంది.
ఉమ్,
100 రూపీస్ కదా, మేము ఎందుకు ఇంత రేటు పెట్టాలి, 100 రూపీస్ వేస్తామంట.
ఉమ్.
అది దొరకనప్పుడు, అది బాగా విరివిగా దొరికినప్పుడు.
ఆ, ఎక్కువ దొరికినప్పుడు.
ఇప్పుడు ఈ టైంలో దొరకదు ఎక్కువ.
ఉమ్.
ఈ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో చాలా తక్కువ ఉంటుంది ప్రొడక్షన్.
రేటు కూడా ఇంక్రీజ్ అవుతుంది.
రేట్ ఇంక్రీజ్ అవుతుంది, కానీ కొనే కన్జ్యూమర్స్కి ఆ రేట్ ఒకటి ఇంపాక్ట్ అట్లాగే ఉండి వాళ్ళు కొనడానికి ఇష్టపడరు.
ఆ, ఆ, అప్పుడు 50కే ఇచ్చారుగా, అప్పుడు 50కే ఇచ్చారుగా, ఇప్పుడు కూడా.
తినడానికి ఇష్టపడతారు కానీ కొనడానికే ఇష్టపడరు.
ఆ,
కాకపోతే తక్కువలో కావాలనుకుంటారు. సో అట్లా మనం మార్కెట్ చేయాలనుకున్నప్పుడు చేసే విధానం తెలిస్తేనే దీనిలోకి రావాలి.
ఉమ్.
లేకపోతే మార్కెట్ అనేది ఉంటుంది, కాకపోతే అది మనం చేసుకున్న పద్ధతిని బట్టి ఉంటుంది.
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే కొత్త వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు యూట్యూబ్లో చూస్తే లక్షలు లక్షలు మిగిలినాయి ఇవన్నీ పెడుతున్నారు కదా, కొత్త వాళ్ళ రమ్మంటారా వద్దంటారా?
అది లక్ష లక్షలు మిగిలినాయని పెట్టేది ఇంకొక అది 4 సంవత్సరాల వీడియోస్ బ్రదర్. 4 సంవత్సరాల కింద లక్ష లక్షలు మిగిలొచ్చు, సిచ్యువేషన్ లేదు.
ప్రెసెంట్ అయితే సిచ్యువేషన్ లేదు. ఉమ్.
ఇన్ కేస్ ఏంటంటే అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది పడే ఆ పరిస్థితి వచ్చింది.
ఆ.
ఫ్యాక్ట్ చెప్పాలంటే అమ్ముకోవడానికి కూడా ఇబ్బంది పడే పని.
ఉమ్,
ఎందుకంటే అది అందరికీ వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు నాది మెయిన్ రోడ్ మీద ఉంది, నేను that organic చేస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఇక్కడ రైతులు అంటే ఇక్కడికి వచ్చే కన్జ్యూమర్స్కి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాతనే నేను ఫ్రూట్ అమ్ముతా.
ఉమ్,
వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తారా అని అంటే వాళ్ళకి ఇచ్చేసి పంపించ.
ఉమ్,
జస్ట్ అసలు ఇది ఆర్గానిక్ ఎందుకమ్మా, ఇది ఆర్గానిక్ ఎందుకు ఉంటుంది, ఆర్గానిక్ చేస్తే ఫలితం ఉంటుంది, ఫ్రూట్ క్వాలిటీ ఎట్లుంటుంది, టేస్ట్ ఎట్లుంటుంది అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు బయట ఎక్కడ కొనడానికి ఇష్టపడట్లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే బయట ఎక్కడ టేస్ట్ లేదు.
ఆ,
వాస్తవంగా ఈ ఫ్రూట్కున్న క్వాలిటీ టేస్ట్ ఉంటుంది.
ఉమ్,
వీళ్ళు వాడే ఫెర్టిలైజర్స్ కెమికల్స్ వల్ల ఆ టేస్ట్నెస్ పొడగొట్టారు. సో ఆ టేస్ట్నెస్ మళ్ళీ తిరిగిస్తే చిన్నపిల్లల కాంచెలు ఇష్టంగా తింటారు.
ఉమ్.
ఎవరికైనా మనము స్వీట్నెస్ అంటే టేస్ట్ లెవెల్స్ ఎక్కువ ఉంటేనే ఏవైనా ఫ్రూట్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేస్తాం.
అవునవును.
అది హెల్త్ బాగాలేని వాళ్ళే ఎంత పులుపు ఎలాంటి ఫ్రూట్ అయినా హెల్త్ బాగాలేని వాళ్ళు తింటారు, అది తప్పదు కాబట్టి.
అవును. ఉమ్,
కాకపోతే చిన్నపిల్లలకు కానీ ఎక్కువ కన్జ్యూమ్ చేయాలంటే అది స్వీట్నెస్ ఉంటేనే పాసిబుల్ అవుతుంది.
ఉమ్,
సో మన బ్రిక్స్ లెవెల్ని మెయింటైన్ చేయాలంటే ఆర్గానిక్లో పాసిబుల్ అవుతుంది.
ఉమ్,
సో అట్లా నేను ఆర్గానిక్ చేస్తున్నా కాబట్టి నేను ఇక్కడే రోజుకు ఒక క్వింటల్ నుంచి 70 కేజీస్ రాక ఇక్కడే ఆ తోట దగ్గరే అమ్ముకుంటున్నా.
ఆ,
సో నాకు ఇంతవరకు అయితే ప్రాబ్లం లేదు. భవిష్యత్తులో ప్రొడక్షన్ పెరిగితే రేటు తక్కువ ఇవ్వడం, ఇంకా కస్టమర్స్ ఎక్కువ తీసుకురావడం అట్లా నుంచి ప్లాన్ చేసుకుంటాం.
ఉమ్, ఆ. ఇప్పుడు రమ్మంటారా వద్దంటారా? ఏ
మార్కెట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా రావచ్చు, కాకపోతే మార్కెట్ అనేది ఇప్పుడు పాసిబిలిటీకి దగ్గరలో లేదు.
ఆ,
మీరు చేసుకుంటా అని అంటే ఇప్పుడు పెడితే మళ్ళీ నీకు 2 ఇయర్స్కి క్రాప్ వస్తుంది.
ఉమ్,
ఈ ఇన్వెస్ట్మెంట్ ఇంకో దాని మీద పెట్టుకో.
ఉమ్,
ఇప్పుడు వచ్చేయంటే ఇప్పుడు ఆల్రెడీ లేని క్రాప్ ఏదైనా సెలెక్ట్ అవకాడో ఉంటుంది, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ ఉన్నాయి.
ఉమ్,
పర్టికులర్గా హార్టికల్చర్ చేయాలనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఇది అలే అనుకో.
ఉమ్,
కాకపోతే ఇప్పుడు ఉన్న దాని ప్రకారం అయితే పాసిబిలిటీ చాలా తక్కువ, రాకుండా ఉంటేనే బెటర్.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. ఇక్కడ కాంపిటీషన్ కాదు, బయట నుంచి కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది.
ఆ.
మళ్ళీ అనొద్దు కానీ ఏమన్నా కరోనా లాంటిది వస్తే తప్ప రైతులు పైకి లేవలేని సిచ్యువేషన్.
ఆ.